ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. జై జనసేన పార్టీ, జై జనసేన పార్టీ. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు నిజమైనటువంటి సంక్రాంతి పండగగా రాష్ట్ర వాతావరణంలో ఉంది. ముఖ్యంగా తెలుగు వారందరికీ, రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ దేశంలోనే ఎంతో ప్రతిష్టాకరమైనటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రభుత్వ రంగ సంస్థగా ఆ రోజు ముప్పై రెండు మంది ఆత్మత్యాగంతో ఆనాడు ఉన్నటువంటి తెన్నేటి విశ్వనాథం గారి నాయకత్వంలో ఏర్పాటైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం చేతల ప్రభుత్వం కానీ మాటల ప్రభుత్వం కాదు అన్నది నిరూపించి ఏడు మాసాల్లోనే ఏవైతే జటిల సమస్యలతో గత ఐదు సంవత్సరాలు ఇబ్బంది పడ్డామో, రాజధాని లేక పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిర్వీర్యం చేసి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయడానికి, ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి భూములు అమ్మటానికి గత ప్రభుత్వం స్వయంగా గత ముఖ్యమంత్రి గారే ఈ భూములు అమ్ముకోండి అని చెప్పినటువంటి పరిస్థితి మీ అందరికీ కూడా తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం అంగీకరించింది కాబట్టి ప్రైవేటీకరణ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నామని దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు స్వయంగా పార్లమెంట్లో చెప్పినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు.
ఇటువంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ఏడో మాసంలోనే ఇటువంటి ప్రతిష్టాకరమైనటువంటి స్టీల్ ప్లాంట్కి ఒక గట్టి పునాది మళ్ళీ వేయడం జరిగింది. ఈ పునాది ద్వారా దేశంలోనే నెంబర్ వన్ స్టీల్ ప్లాంట్ గా రూపొందించడానికి కావాల్సినటువంటి చర్యలు కూడా ఎన్డీఏ ప్రభుత్వం తీసుకోవడం జరుగుతుంది. దీనికి విశాఖ ప్రజల తరపున, ఉత్తరాంధ్ర తరపున, రాష్ట్ర తెలుగు రాష్ట్ర ప్రజల తరపున మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి నా హృదయపూర్వక ప్రజల తరపున అభినందనలు, కూటమి తరపున అభినందనలు వారికి తెలియపరుస్తా ఉన్నా. అంతేకాదు, నేను ఒక్క ఉదాహరణ చెప్తాను. ఇక్కడ ఎంతో అనుభవశాలైనటువంటి వ్యక్తి ముఖ్యమంత్రి అయితే పరిపాలన ఏ రకంగా ఉంటుంది అన్నది చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో చూస్తున్నాం ఏడు మాసాల్లో. అదేవిధంగా పరిపాలనలో అనుభవం లేకపోయినా ఒక డిప్యూటీ ముఖ్యమంత్రిగా ఈ దేశానికి, రాష్ట్రానికి ఏదో చేయాలి, ప్రజలకు చేయాలనే తపనతో తన కంకణం కట్టుకొని ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేస్తామని చెప్పి, ముఖ్యంగా కూటమి ప్రభుత్వంలో ఎన్డీఏలో భాగస్వాములు అవడానికి ముఖ్యంగా దోహదపడ్డది పవన్ కళ్యాణ్ గారి వల్ల ఈ రోజు ఈ విజయం సాధించామంటే ఆ రోజు కూటమి ఏర్పడ్డాం కాబట్టే ఈ రోజు ఈ విజయం సాధించగలిగాం.
ముఖ్యంగా ఈ ప్రకటన రావడానికి వెనక జనసేన పోరాట ప్రస్తావన మన అందరం ఈరోజు గుర్తుకు తెచ్చుకోవాలి. జనసేన నాయకులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తులు కానీ, దీనికి సారథి మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు. దీపం పథకం కింద ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఒకటిలో ఏ రోజైతే కేంద్ర ప్రభుత్వం అనౌన్స్ చేసిందో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తాము అని, ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మా అధ్యక్షుడు మన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు, పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు ఢిల్లీ వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు అమిత్ షా గారితో మాట్లాడి స్టీల్ ప్లాంట్ ని ఒక ఎంటర్ప్రైజెస్ గా చూడకండి, ఆంధ్రుల అభిమాన హక్కు అది, ఆత్మ గౌరవ హక్కు, దీన్ని వేరే కోణంలో చూడవలసిన ఆవశ్యకతని నొక్కి చెప్పడంతో ఆ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ వేగం తగ్గింది. తర్వాత అనేక సందర్భాల్లో స్టీల్ ప్లాంట్ లోనే జన సైన్యాన్ని ఒక బహిరంగ సభ ఐదు లక్షలు సుమారు ఐదు లక్షల మందితో బహిరంగ సభ జరిపి కేంద్ర ప్రభుత్వానికి అప్పటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా తెలియచేయడం జరిగింది, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగడానికి వీల్లేదు. తర్వాత మంగళగిరి ఆఫీసులో జన సైనికులు, వీర మహిళలు అందరి సమక్షంలో ఒక రోజంతా జనసేనాని పవన్ కళ్యాణ్ గారు దీక్ష, ఉక్కు దీక్ష చేయడం జరిగింది. ఎప్పుడైతే ఈ సక్సెస్ కి మూల బిందువు పవన్ కళ్యాణ్ గారు నేను చెప్తాను. ఎందుకంటే ఆయన భవిష్యత్తుని చాలా ఊహించి కూటమిని కూడగట్టడంలో సింహభాగం పాత్ర పోషించారు. కూటమి ఎప్పుడైతే ఏర్పడిందో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనకు అనుగుణంగా ఈ రాష్ట్రంలో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈ రోజు స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగింది. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీ ప్రకటించడం, ఇంకా భవిష్యత్తు ఆంధ్రాకి ఏదైతే ఆంధ్రుల హక్కుని పోరాట ఫలితంలో ఎంతో మంది త్యాగాలకి నిలయంగా ఈరోజు మన స్టీల్ ప్లాంట్ ఉందో, అలాగే ఇది ఉత్తరాంధ్రకి ఇది లైట్ హౌస్ లాంటిది. కాబట్టి ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ కానీ ఉత్తరాంధ్ర ప్రజలకు కానీ ఈరోజు పండగ వాతావరణం. ఈ సందర్భంగా మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మన పార్టీ ఆవరణలో ఈరోజు పండగ వాతావరణం చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ పాలాభిషేకం చేస్తూ ఈ రోజు టపాసులు పేలుస్తూ చాలా ఈ రకంగా సంతోషాన్ని వ్యక్తం చేయడానికి మా జన సైనికులు, వీర మహిళలు, నాయకులు అందరూ కూడా ఈ రోజు అత్యంత అత్యంత ఉల్లాసంగా ఈ పండుగ ఏర్పాటు చేసుకుంటున్నారు. కాబట్టి మరొకసారి ప్రధానమంత్రి గారికి, కూటమి నాయకులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, మన అధ్యక్షుడు గారికి చేతులెత్తి నమస్కరించి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రజల తరపున విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ప్యాకేజీ ప్రకటించినందుకు గాను ఈ జనసేన పార్టీ తరపున మేము తెలియజేసుకుంటున్నాం తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖపట్నంలో ఒక పండుగ వాతావరణం నెలకొంది. దానికి కారణం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి పదకొండు వేల ఐదు వందల కోట్లు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం. ఎంతో కాలం నుంచి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేయొద్దు, అది ఆంధ్రుల హక్కు అని చెప్పి వాళ్ళ పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు, అలాగే బీజేపీ వాళ్ళు కూడా అందరూ కూడా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఎన్నోసార్లు ధర్నాలు చేసి, ఎన్నోసార్లు మోడీ గారితో మాట్లాడి ఇవాళ ఈ ప్యాకేజీ రావడానికి మెయిన్ కారకులుగా ఉన్నారు. ఆయనకి ఉత్తరాంధ్ర, ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే చంద్రబాబు నాయుడు గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇవాళ ఎంతో మంది పేదలు, ఎంతో మంది విశాఖ ఉత్తరాంధ్ర ప్రజలకి విశాఖపట్నానికి కొండంత అండగా ఉంది వాళ్ళ స్టీల్ ప్లాంట్. దాన్ని కాపాడుకోవడం చాలా హ్యాపీగా ఉంది. గత ప్రభుత్వాలు గత ప్రభుత్వం ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోకుండా వదిలేసి వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ఈ విజయం సాధించినందుకు ప్రత్యేకంగా కొత్త సంవత్సరంలో ఎంతో ఉత్సాహంతో ఉన్నాం. అలాగే మొన్నే మోడీ గారు వచ్చి మరి సుమారు వందల కోట్లు వేల కోట్లు వేల విశాఖపట్నానికి పెట్టుబడులు వస్తున్నాయంటే దానికి కారణం ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి నమ్మకం, ఎన్డీఏ ప్రభుత్వం మీద ఉన్నటువంటి ప్రజలు ఏదైతే కోరుకొని ఏ విధంగా గెలిపించారో అదే విధంగా వాళ్ళ ముందుకు వెళ్తా ఉన్నాం. మరి వాళ్ళు ప్రత్యేకంగా అటు మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సీఎం గారికి అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. విశాఖపట్నం ప్రజలు చాలా హ్యాపీగా ఉన్నారు. విశాఖపట్నం ప్రజలు మరోసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
రాష్ట్రానికి దేశానికి సంక్రాంతి పండుగ ఒకటే అయితే విశాఖపట్నం ప్రజలకు రెండు పండుగలు వచ్చాయి. సంక్రాంతి ముగుస్తుంది అనే లోపే ఇక్కడ ప్రజల చిరకాల వాంఛ, ఆశ, ఆశయం ఏదైతే ఉందో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అన్న నినాదంతో మొదలైన ఈ స్టీల్ ప్లాంట్ కాపాడుకుంటామన్న ఆ దీక్ష ఫలితం గౌరవ జనసేన అధ్యక్షులు అప్పుడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు కూడా నేను మీకున్నాను అని చెప్పి మీతో పాటు నేను పోరాటం చేస్తానని పిలుపునిచ్చిన మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రతి వేదిక మీద ఇక్కడ మీటింగుల్లో విశాఖ ఉక్కును కాపాడుకుంటామని చెప్పి తెలియజేయడమే కాకుండా మోడీ గారికి ఈ ఏడు నెలల కాలంలో ఎప్పుడు కలిసినా ఎప్పుడు మాట్లాడినా వారు వచ్చినా వీరెళ్ళినా కూడా మొదటి మాట విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ నుంచి మినహాయింపునివ్వండి, మేము కాపాడుకోవాల్సిన బాధ్యత మా మీద ఉంది, మనం ప్రజలకు వాగ్దానం చేశామన్నమాట. దాన్ని నిజం చేస్తూ మరి కొంతమంది మొన్న మోడీ గారు పర్యటన తర్వాత కొంతమంది కొద్ది ఎక్కువగా మాట్లాడారు, మోడీ గారు విశాఖ పర్యటనలో స్టీల్ ప్లాంట్ మీద మాట్లాడలేదు అని చెప్పి. ఎప్పుడు ఏది చేయాలో చేయాలో తెలిసిన మోడీ గారు మరి సరైన టైంలో సరైన నిర్ణయం. ఆ వేదిక తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు మోడీ గారికి గుర్తు చేయటం అంటే ప్రజలకు కానీ కొంతమంది మాట్లాడి కావాలని మాట్లాడే వాళ్ళకి కానీ ఆ వేదిక మీద ఏం జరిగిందో తెలియకపోవచ్చు, కానీ మా అందరికీ తెలుసు ఆ రోజు మోడీ గారు ఎందుకు మాట్లాడలేదు, ఎప్పుడు మాట్లాడతారని. కొన్ని కొంతమంది చెప్తేనే వినసొంపుగా ఉంటుంది కాబట్టి మేము అన్ని విషయాలు అన్ని ప్లేసుల్లో మాట్లాడం. మరి ముఖ్యంగా ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేసి అధికారంలోకి వచ్చినా కూడా, మరి ప్రభుత్వంలో ఉన్నా కూడా ప్రజల మాటే మాట్లాడిన పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ముఖ్యమంత్రిగా గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దీన్ని కాపాడుకోవడానికి నిధులు తెచ్చిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఇప్పుడు ముఖ్యమంత్రిగా వారు కూడా పోరాటం చేసి ఆయన కూడా చర్చలు చేసి వారు కూడా పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈ ప్లాంట్ రన్నింగ్ కి తేవడం అనేది చిన్న విషయం కాదు. భవిష్యత్తులో ప్రత్యేక గనులు కూడా సాధించి ఈ స్టీల్ ప్లాంట్ ని మూడు ఫర్నిష్లు కూడా స్టార్ట్ చేసి భవిష్యత్తులో బ్రహ్మాండంగా నెంబర్ వన్ పొజిషన్ లో పెట్టే దిశగా ప్రయత్నాలు చేస్తారని కూడా తెలియజేస్తూ, మరి ఇది ధన్యవాదాలు చెప్పే కార్యక్రమం. ఒక పండుగ వాతావరణం ఈ సిటీలో నెలకొందంటే అతిశయోక్తి కాదు. మనస్ఫూర్తిగా మా నాయకులకి, మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ మీడియా మిత్రుల సమక్షంలో సంతోషదాయకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
నిన్నటి రోజున కేంద్ర ప్రభుత్వం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి తీసుకున్నటువంటి నిర్ణయం స్టీల్ ప్లాంట్ కి పునర్జీవం పోసింది. స్టీల్ ప్లాంట్ కొట్టుమిట్టాడుతున్న నష్టాల బాటలో కొట్టుమిట్టాడుతున్నటువంటి తరుణంలో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు మంచి నిర్ణయం తీసుకొని స్టీల్ ప్లాంట్ ఈ రోజే కాదు భవిష్యత్తులో కూడా తెలుగు వాళ్ళ అభిమానంతో ఆత్మాభిమానంతో నిలబడినటువంటి ప్లాంట్ అది పవిత్రమైనటువంటి దేవాలయం లాంటిదని దాన్ని పూర్తి స్థాయిలో నిలబెట్టాలని హామీ ఇవ్వటం, భవిష్యత్తులో ప్రైవేటీకరణ జరగదని పూర్తి స్థాయిలో హామీ ఇవ్వటం, ఇదంతా విశాఖపట్నం ఒకటే కాదు తెలుగు జాతికి ఆత్మగౌరవానికి ప్రతీక అని చెప్పి మనం చేసుకుంటాను. రెండోది, నిజాయితీ నిబద్ధత ఉన్నటువంటి నాయకులకు అధికారం ఇస్తే వాళ్ళు ఏం చేయ ఏం చేయగలరు, ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడగలరు అనేటువంటిది శ్రీ పవన్ కళ్యాణ్ గారు, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చేసి చూపించారు. గత ప్రభుత్వంలో మాకు సాయం చేయండి అని నా రుణంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కార్మికులు అడిగితే మీకు కావాలంటే ఏడు వేల ఎకరాల భూములు ఉన్నాయి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకోండి, కానీ ఈ విషయం వదిలేయండి అన్నారు. కానీ ఈరోజు అనేక ఇబ్బందులున్నా మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడుతూ నేను మీ పక్షాన నిలబడతాను, కార్మికులకి, ఉద్యోగులకి స్టీల్ ప్లాంట్ పై ఆధారపడి ఆధారపడి బతుకుతున్నటువంటి లక్షలాది మంది జీవితాల్లో వెలుగు నింపుతాను అని ఇచ్చినటువంటి మాటకు నిలబడినందుకు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా విశాఖ ప్రజల తరఫున, స్టీల్ ప్లాంట్ ప్రజల తరఫున అభినందనలు, కృతజ్ఞతలు. అదేవిధంగా శ్రీ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ప్రధానమంత్రి గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, భవిష్యత్తులో ఇందాక పెద్దలు చెప్పారు రామకృష్ణ గారు, ఈ రోజుతో అయిపోయింది కాదు ఇది. ఖచ్చితంగా రా మెటీరియల్ తీసుకోవడానికి అవకాశం కల్పించాలి. కేవలం రా మెటీరియల్ లేని కారణంగానే నష్టాల బాట పడుతున్నటువంటి పరిశ్రమ, దానికి కావలసినటువంటి ఏర్పాటు చేస్తానని ఓఎండిస్తో ఎన్ఎండిస్తో మాట్లాడతా త్వరలో అని చెప్పి చెప్పారు.
అయిపోయింది.
అది శుభపరిణామం. ఇదంతా ఒక పక్క అయితే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ పేరు మీద కొంతమంది నాయకులు, అందరూ కాదు, వారికి ఏం కావాలో నిర్దిష్టమైనటువంటి లక్ష్యం లేదు, వారికి ఏం కావాలో తెలియట్లేదు. ఇదంతా పదకొండు వేల వందల ప్యాకేజ్ అంటే అదే మాత్రం ప్రతి పదకొండు వందల వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఎవరు అడిగారు అంటే నువ్వు అడిగారు, కార్మికులు అడుగుతున్నారు, నష్టపోతున్నారు, వారు మళ్ళీ తీర్చలేరు, వారు అడిగారు. అందుకని మీకు స్పష్టమైనటువంటి బాటలో ఉండాలని చెప్పి మనవి చేస్తూ, మరి మీ అందరి తరఫున మరొకసారి కేంద్ర ప్రభుత్వం ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.